కంఫర్ట్ జోన్ అంటే ఏంటో తెలుసా? మనకు తెలిసిన పరిసరాల్లో, తెలిసిన పనుల్లో మనం సేఫ్గా, స్ట్రెస్ లేకుండా ఉండే స్థితిని కంఫర్ట్ జోన్ అంటారు. ఉదాహరణకు ప్రతిరోజు ఒకే విధంగా లేవడం, ఒకే రొటీన్, కొత్త పనులు చేయకుండా ఉండటం, మార్పులకి భయపడటం ఇవన్నీ కంఫర్ట్ జోన్ లక్షణాలు. మనం ఎందుకు కంఫర్ట్ జోన్లోనే ఉండాలని అనుకుంటాం? భయం. కొత్తది ప్రారంభించడంలో భయం ఉంటుంది. ఇది కుదరదేమో, ఇది నా వల్ల అవ్వదేమో అన్న ఆలోచన. అలవాటు. పాత విధానం మనకు ఫెమిలియర్గా ఉంటుంది. కొత్తది ప్రయత్నించడం మనసు ఒప్పుకోదు. మనకు ఏం కావాలో, ఎక్కడికి వెళ్ళాలో స్పష్టత లేకపోవడం. తాత్కాలిక సౌకర్యం. తక్షణ సౌఖ్యం కోసం మనం దీర్ఘకాల వృద్ధిని వదులుకుంటాం. ఈ కంఫర్ట్ జోన్ వల్ల మన జీవితంలో ఎలాంటి ప్రభావం ఉంటుందో తెలుసా? జీవితంలో ఎలాంటి మార్పు రాదు. మన కలలు నెరవేరవు. సత్తా చూపే అవకాశం కోల్పోతాం. మన సామర్థ్యం అర్థం కాదు. చివరికి అసంతృప్తి, బోర్, స్టాగ్నేషన్ వస్తాయి. మోహన్ దాస్ కరంచంద్ గాంధీకి బారిస్టర్గా జీవితం చాలా హాయిగా గడిచిపోతూ ఉంది. కానీ ఆయన ఆ వృత్తిని తనకు తానుగా వదిలేసి దానికి పూర్తిగా భిన్నమైన రీతిలో ఛాలెంజ్ గల రంగంలోకి ప్రవేశించారు. ఎంతో తెగువ ప్రదర్శించి మహాత్మా గాంధీగా దేశంలో గుర్తింపు పొందారు. గాంధీ గారు కంఫర్ట్ జోన్లో ఉండింటే కేవలం బారిస్టర్గా మాత్రమే ఉండేవారు. మహాత్మా గాంధీగా అయ్యేవారు కాదు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారికి ఉపాధ్యాయ వృత్తి ఎంతో సుఖంగానే ఉండేది. కానీ ఆయన రాజకీయాల్లోకి వచ్చి భారత రాష్ట్రపతి అయ్యారు. రాధాకృష్ణ గారు తన కంఫర్ట్ జోన్లో మాత్రమే ఉండి ఉండింటే కేవలం ఒక ఉపాధ్యాయుడిగా గొప్ప పేరు తెచ్చుకునేవాళ్ళు. ఆయన కంఫర్ట్ జోన్ను వదిలారు కాబట్టే భారతదేశ చరిత్రలో గుర్తుండిపోయే గొప్ప రాష్ట్రపతి అయ్యారు. జంషెడ్జీ టాటాకు వ్యాపారవేత్తగా జీవితం చాలా హ్యాపీగా నడుస్తూ ఉండేది. కానీ ఆయన తన కంఫర్ట్ జోన్ను వదిలి భారీ పరిశ్రమ రంగంలో కాలు పెట్టడం వలన ఇప్పుడు భారత పారిశ్రామిక రంగంలో టాటా పేరే అందరికీ ఆదర్శం కావటం జరిగింది. టాటా గారు తన కంఫర్ట్ జోన్లో ఉండింటే కేవలం ఒక వ్యాపారవేత్తగా మాత్రమే గుర్తుండిపోయేవారు. ఇలా మన దేశంలోనే కాదు, ప్రపంచంలో చాలామంది వారు తమ సౌకర్యాలను వదిలేసి, కంఫర్ట్ జోన్ను వదిలేసి సవాళ్ళతో నిండిన రంగాల్లోకి ప్రవేశించి సమాజానికి ఎంతో సేవను అందించిన వారు ఎందరో ఉన్నారనేది వాస్తవం. ఇలాంటి వారందరూ కూడా తమ సౌకర్యాల కోసం కంఫర్ట్ జోన్నే అంటిపెట్టుకొని ఉంటే పరిస్థితి ఎలా ఉండేదో, సమాజం ఏ మేరకు నష్టపోయి ఉండేదో ఒక్కసారి ఊహించుకోండి. మనం పుట్టి పెరిగిన ఊరి మీద, ఆ ఊరి మనుషుల మీద భావోద్వేగపరమైన అనుబంధాన్ని పెంచుకొని ఎల్లకాలం అక్కడే ఉండిపోవాలనే కోరిక పెంచుకోవటం సగటు మనుషుల వైఖరిని సూచిస్తుంది. ఇలా చాలామందికి ఊరితోనూ మనుషులతోనూ మమకారానుబంధం పెంచుకొని అక్కడి నుంచి కదలేందుకు మనసు అంగీకరించదు. తాము పుట్టి పెరిగి పెద్దయిన చోటనే నివసిస్తూ ఉంటారు. తమ కంఫర్ట్ జోన్ దాటితే అద్భుతాలు చేయగల అవకాశాలు ఎన్ని ఉన్నా కూడా వారు అసలు అక్కడి నుంచి కదలడానికి ఇష్టపడరు.
చాలామంది ఒకానొక పరిమిత పరిధిలో ఒక సర్కిల్ని గీసుకొని అందులోనే ఎప్పటికీ ఆ క్షేత్రంలోనే ఉండిపోయేందుకు ఇష్టపడుతూ ఉంటారు. ఆ సర్కిల్ దాటి బయట అడుగు పెట్టడానికి చాలా భయపడిపోతూ ఉంటారు. ప్రతి వ్యక్తి కూడా మార్పును అంగీకరించి సరికొత్తదైన విభిన్నమైన ప్రవర్తనలో ప్రయోగం చేస్తూ ఉండాలి. చుట్టుపక్కల జరుగుతూ ఉన్న విభిన్నమైన ప్రతిస్పందనలను అనుభూతి చెందడానికి సిద్ధుడై ఉండాలి. కానీ చాలామంది తమకు సుపరిచితమైన వాతావరణంలో ఎలాంటి మార్పును కానీ అంగీకరించరు. హాయిగా సుఖంగా ఉండే తన సొంత స్థలాల్లోనే తమకు పోస్టింగ్ కావాలంటూ ఉద్యోగులు డిమాండ్ చేస్తూ ఉంటారు. ఇలాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళు కొత్తవైన సవాళ్ళతో కూడిన అవకాశాలను కోల్పోతూ ఉండటం వల్ల ప్రభుత్వ సంస్థలకు, ప్రైవేటు సంస్థలకు కూడా అసౌకర్యం కలిగిస్తూ ఉంటారు. ఉన్నత విద్యావంతులైన చాలామంది కూడా తమ స్వస్థలమని లేదంటే తమ సొంత ఊరని చెప్తూ తక్కువ జీతంతో కూడా తమ హాయిగా ఉన్నామని తమను తాము మోసం చేసుకుంటూ అక్కడే జీవిస్తూ ఉంటారు. ఇలాంటి విద్యావంతులు అందరూ కూడా కొత్త ప్రదేశాలకు వెళ్ళి సవాళ్ళతో కూడిన ఉద్యోగాలను స్వీకరించి ఇతరులకు ప్రేరణనిస్తూ దేశానికి మరింత సుఖ సంతోషాలను తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ కంఫర్ట్ జోన్ నుంచి బయటకి రావడం ఎలాగో తెలుసుకుందాం. చిన్న చిన్న మార్పులతో మొదలు పెట్టాలి. రోజు ఒక కొత్త పని చేయడం స్టార్ట్ చేయాలి. కొత్త మార్గంలో నడవడం, కొత్త పుస్తకం చదవడం, కొత్త వ్యాయామం కాసేపు చేయడం. లో కల భయాలను గుర్తించి వాటిని ఎదుర్కోవాలి. మనకు ఏ విషయం భయం కలిగిస్తుందో రాసుకోవాలి. దానికి చిన్న చిన్నగా అడుగులు వేయడం స్టార్ట్ చేయాలి. అంటే ఆ భయం నుంచి ఎలా మనం బయటపడగలం అని. పాజిటివ్ మైండ్ సెట్ని పెంపొందించుకోవాలి. నేను నేర్చుకుంటున్నాను అనే భావంతో ముందుకు సాగాలి. సపోర్టివ్ సర్కిల్లో ఉండాలి. అంటే మనకి ప్రోత్సాహం ఇచ్చే, మన ఎదుగుదలను కోరుకునే వారితో కలిసిపోవాలి. ప్రతిరోజు కూడా సెల్ఫ్ ఛాలెంజింగ్ పెట్టుకోవాలి. అంటే ప్రతిరోజు ఒక స్మాల్ ఛాలెంజింగ్, అంటే పెద్దది కాకోకుండా ఉదాహరణకి ఒక పది నిమిషాలు యోగా చేయడం, లేదా పది నిమిషాలు వాక్ చేయడం, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఒక కొత్త పుస్తకం చదవడం, ఒక కొత్త వంట నేర్చుకోవడం. లాస్ట్ వన్, మన ఫెయిల్యూర్స్ని ఒక ఫ్రెండులా ట్రీట్ చేయాలి. అంటే ప్రతి ఒక్కరూ కూడా తప్పు చేస్తారు. తప్పు చేసిన వెంటనే గిల్ట్గా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. కానీ మనం చేసిన తప్పు నుంచి కొత్త పాఠాన్ని నేర్చుకోవాలి. కంఫర్ట్ జోన్కి గ్రోత్ జోన్కి తేడా తెలుసుకుందాం. కంఫర్ట్ జోన్లో భయం నుండి దూరంగా ఉంటాం, సేఫ్గా ఉండటం జరుగుతుంది, పాత అలవాట్లలో జీవించడం ఉంటుంది, స్టాగ్నేషన్ ఉంటుంది. అదే గ్రోత్ జోన్లో భయాన్ని ఎదుర్కోవడం జరుగుతుంది, నేర్చుకోవడం జరుగుతుంది, కొత్త అవకాశాలను సృష్టించుకోవడం జరుగుతుంది, వ్యక్తిత్వ వికాసం జరుగుతుంది. మీకు క్లారిటీ వచ్చింది కదా. సో మీరు ఏ జోన్లో ఉండాలనుకుంటున్నారో మీరే డిసైడ్ చేసుకోండి. చిన్న యాక్టివిటీ చేసుకోండి. పేపర్ మీద రాసుకోండి, నా కంఫర్ట్ జోన్ ఏంటి, దాని నుంచి బయటకు రావడానికి నేను ఏం చేయగలను అని. ప్రతి మార్పు మొదట భయంగా ఉంటుంది, కానీ చివరికి మనకు స్వేచ్ఛనిస్తుంది. కంఫర్ట్ జోన్ తాత్కాలిక సుఖం ఇస్తుంది, గ్రోత్ జోన్ శాశ్వత సంతృప్తి ఇస్తుంది.